ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు వైసీపీ కార్పొరేటర్లు నలుగురు క్రాస్ ఓట్ చేసి నమ్మక ద్రోహం చేశారని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఆరోపించారు. వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని ప్రకటించారు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలిచిన ఇరవై నాలుగు మంది వైసీపీ కార్పొరేటర్లకి సెల్యూట్ చేశారు. ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో గెలిచింది కూటమి అభ్యర్థులు కాదని నగర కమిషనర్ అని వ్యాఖ్యానించారు. ఒక పక్క టీడీపీ నేతలు డబ్బు దౌర్జన్యాలతో పాటు ప్రలోభాలకి గురి చేస్తూ ఉంటే మరొక పక్క సీఎం చంద్రబాబు శ్రీరంగ నీతులు చెబుతున్నారని మండిపడ్డారు. బుధవారం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అలాగనే స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధించినందుకు అధికార పక్షం సంబరాలు జరుపుకోవడం విడ్డూరంగా ఉందని చెప్పారు. డబ్బులతో గెలుపుని కొనుక్కోవడం టీడీపీకి చెల్లిందని ఎద్దేవా చేశారు. ప్రశ్నించే పవన్ కళ్యాణ్ సైలెంట్ మోడ్ లో ఉండటం పలు అనుమానాలకి తావిస్తుందని అన్నారు. విజయవాడ వరద బాధితుల సాయం దుర్వినియోగంపై చట్టప్రకారం పోరాడి ఈ కుంభకోణాన్ని వెలుగులోకి తెస్తామని ప్రకటించారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ లాగా తమకు ఆట వేట తెలియదని ప్రజాసేవ మాత్రమే తెలుసునని అన్నారు. ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు వ్యాఖ్యలపై స్పందిస్తూ ఐదేళ్ల పాటు కావటి మనోహర్ నాయుడే మేయర్ గా ఉంటారని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, గుంటూరు నగర mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu, తూర్పు నియోజకవర్గం ముఖ్య నాయకురాలు నూరి ఫాతిమా, నిమ్మకాయల రాజానారాయణ తదితరులు పాల్గొన్నారు.
లెక్కలు రాసి డబ్బులు కాజేశారు. ఎంత కాజేశారో తెలియదు. తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షలు కాజేశారా, లేక ఇరవై నాలుగు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టి తొమ్మిది కోట్లు కాజేశారా, లేకపోతే దానిలో సగం కాజేశారా? ఇవన్నీ కూడా చట్టపరంగా ఫైట్ చేస్తాం, నిలదీస్తాం. జరిగిన అన్యాయాన్ని, కుంభకోణాన్ని బయటకు తీసుకొచ్చేంత వరకు కూడా ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోరాడతాం. మా మీద ఎన్ని మీరు అవిశ్వాస తీర్మానాలు పెట్టినా, స్థాయి సంఘంలో కొన్నా సరే ఆ తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు చేసినటువంటి స్కాముని బయట పెట్టేంత వరకు వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఏ దేనికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధపడి ఉంది. ఇవాళ ఐదు సంవత్సరాలు అధికారం చేశాం, తర్వాత ఇవాళ పదకొండు సీట్లకి పరిమితం అయిపోయాం. రాబోయే కాలంలో పార్టీని పటిష్టం చేసుకుంటే ఇవాళ ఏంటి ఇక్కడ ఇక్కడ బాస్ చూడండి, ఇక్కడ యాభై ఆరు సీట్లలో
నలభై ఐదు.
నలభై ఐదు గెలిస్తే ఇవాళ ఇరవై మూడుకు పడిపోయాం.
అంటే ఇరవై మూడు జరిగింది, ఇరవై నాలుగు ఒకటి జరిగింది. పోనీ ఇరవై నాలుగు పడిపోయాం. ఇది నిలబడిద్దా నిలబడదా వాళ్ళ రేటు బట్టి, మా వాళ్ళ నైతిక బట్టి. ఒక్క విషయాన్ని మాత్రం నేను I'm appreciating, ఇంత జరిగినా, ఇన్ని ప్రలోభాలు పెట్టినా, ఇన్ని చేసినా ఇరవై నాలుగు మంది నిలబడ్డారు. వాళ్ళందరికీ పార్టీ రుణపడి ఉందని మనవి చేస్తున్నా, వారందరినీ అప్రిషియేట్ చేస్తున్నామని మనవి చేస్తున్నా. ఇన్ని కుట్రలు కుతంత్రాలు జరిగిన ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు మేము వైసీపీనే అని మొన్న నిలబడ్డారు. వాళ్ళందరినీ పేరు పేరునా కూడా నేను అభినందిస్తున్నా. పార్టీ వారికి రుణపడి ఉంది, మీరు ఖచ్చితంగా పనిచేశారు. ఆ నలుగురు ఎవరో కూడా రాబోయే కాలం తెలుస్తుంది, ఆ ద్రోహులు ఎవరో కూడా అది కూడా ప్రజల మధ్యన పెడతామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పగలను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైనటువంటి మెజార్టీ కూడా ఉన్నప్పటికీ ఆరు స్టాండింగ్ కమిటీ స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవటం మీ అందరికి కూడా తెలుసు. మరి దానికి సంబంధించి నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో గొప్ప విజయం సాధించాం అనేటువంటి మాదిరిగా వాళ్ళు పత్రికల్లో మాట్లాడుతూ ఉన్నారు. YSRCP ఖాళీ అయిపోతూ ఉంది, అందరూ కూడా వైఎస్ఆర్సీపీలో రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై మూడు మంది శాసనసభ్యులు ఆ రోజు గెలిస్తే ఫ్యాన్ గుర్తుపై జగన్మోహన్ రెడ్డి గారి పార్టీపై ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని చంద్రబాబు నాయుడు గారు కొనుగోలు చేసి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలి అని చెప్పేసి ఆ రోజు ఎంతో ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు.